నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది astrology యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. 2024 సంవత్సరంలో అక్టోబర్ నెల మేషరాశి వారికి ప్రత్యేకమైన మార్పులు జరగవచ్చు. నవగ్రహ గోచారం మరియు నవగ్రహ సంచారం ప్రభావాలపై ఆధారపడి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు పరిశీలిద్దాం. నవగ్రహ గోచారం మరియు ఫలితాలు. 1. రవి గోచారం. ఈ నెలలో రవి శక్తివంతమైన స్థితిలో ఉంటాడు. దాంతో మీకు కార్యాల్లో విజయాలు రావడం, ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులతో అనుబంధాలు మెరుగవ్వడం జరుగుతుంది. ఇది సంతృప్తికరమైన కాలం. 2. బుధుడు. వాణిజ్య రంగంలో లాభాలు కలగొచ్చు. మీ పనిలో స్పష్టత పెరుగుతుంది. అలాగే స్నేహితుల సహకారం పొందుతారు. 3. శుక్రుడు. శుక్రుని అనుకూలత ఉన్నప్పుడు ఆర్థిక విషయాల్లో లాభదాయకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉండవచ్చు. 4. చంద్రుడు. మనోభావాలు సున్నితంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం అవసరం. 5. కుజుడు. కుజుడి సంచారం మేషరాశిపై ప్రత్యేక ప్రభావం చూపుతుంది. శక్తి, ధైర్యం పెరుగుతుంది. కానీ ఆవేశాలను కంట్రోల్ చేయాలి. 6. శని. శని మీకు కొంత ఆటంకాలు కలిగించవచ్చు. కష్టపడి పనిచేయడం, సహనం పాటించడం ముఖ్యం. 7. రాహు. రాహు సంచారం వల్ల మీలో కొంత భ్రమ కలిగే అవకాశం ఉంది. నిర్ణయాలను తీసుకునే ముందు సానుకూల దిశలో ఆలోచించాలి. ఫలితాలు. ఆర్థిక పరిస్థితి. ఈ నెలలో ఆర్థిక స్థితిలో మెరుగుదల ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్లలో పెట్టుబడులు లాభాలను తెచ్చిపెట్టవచ్చు. కుటుంబ జీవితం. కుటుంబంలో శాంతి సౌఖ్యం కొంత తగ్గవచ్చు. కానీ మీ సమర్థతతో పరిష్కారానికి తీసుకురాగలరు. వ్యాపారం. వ్యాపార లావాదేవీలు మంచి ఫలితాలు ఇవ్వవచ్చు. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం. మీ శరీర శ్రమం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ నెలలో ఆరోగ్యంపై జాగ్రత్త వహించండి. సారాంశం. ఈ నెలలో మీరు ధైర్యంగా ముందుకు సాగాలి. గ్రహాల ప్రభావంతో కొంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు వెళ్తే సానుకూల మార్పులు తప్పక వస్తాయి. మేష రాశి ఏరీస్ వారికి 2024 అక్టోబర్ నెలలో నవగ్రహ గోచారం మరియు సంచారం ప్రభావం వల్ల మంచి రోజులు, చెడు రోజులు, ముఖ్యమైన తేదీల గురించి తెలియజేస్తున్నాను. మంచి రోజులు తేదీలు 5, 9, 13, 17, 22, 27. ప్రభావం. ఈ రోజుల్లో మీకు శుభ ఫలితాలు అందే అవకాశం ఉంది. ముఖ్యమైన నిర్ణయాలు, కొత్త పనులు మొదలుపెట్టేందుకు ఈ తేదీలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. పనిలో విజయం పొందవచ్చు. చెడు రోజులు తేదీలు 3, 7, 11, 19, 23, 29.
ప్రభావం. ఈ రోజుల్లో కొంత జాగ్రత్త అవసరం. వ్యయాలు ఎక్కువగా ఉండవచ్చు. ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. నవగ్రహ గోచారం మరియు సంచారం ప్రభావం. 1. రవి. రవి ఏడో ఇంట్లో సంచారం చేయడం వల్ల వైవాహిక జీవితం, భాగస్వామ్య విషయాలు కాస్త సవాళ్లు ఎదుర్కొనే అవకాశం ఉంది. భాగస్వామితో సానుకూలంగా వ్యవహరించడం ముఖ్యం. 2. బుధుడు. బుధుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల కమ్యూనికేషన్ మెరుగుపడుతుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో మంచి ఫలితాలు పొందవచ్చు. 3. కుజుడు. కుజుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల శత్రువులు, పోటీదారులతో మీరు విజయవంతంగా పోరాడగలుగుతారు. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. 4. శుక్రుడు. శుక్రుడు ఐదో ఇంట్లో ఉండటం వలన ప్రేమ, రొమాంటిక్ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. 5. శని. శని 11వ ఇంట్లో ఉండటం వల్ల ఆర్థిక ప్రయోజనాలు, లాభాలు పొందే అవకాశం ఉంది. మీరు పెట్టుబడులు పెట్టిన వాటికి మంచి ఫలితాలు పొందుతారు. 6. రాహు. రాహు ఒకటో ఇంట్లో ఉండటం వల్ల కొంత ఆత్మవిశ్వాసం తగ్గినట్లుగా అనిపించవచ్చు. మీ నిర్ణయాల్లో స్పష్టత కోసం కాస్త ఆలోచన అవసరం. ఫలితాలు. ఆర్థికం. ఆర్థిక పరిస్థితి కొంత స్థిరంగా ఉంటుంది. కొన్ని ఆకస్మిక లాభాలు రావచ్చు. వృత్తి. వృత్తిలో కష్టపడి పని చేయడం వల్ల మీరు విజయాన్ని సాధించవచ్చు. కొత్త అవకాశాలు దక్కవచ్చు. కుటుంబం. కుటుంబ సభ్యులతో సానుకూల అనుబంధం ఉంటుంది. కొంత విభేదాలు ఉంటేనూ వాటిని సమర్థవంతంగా పరిష్కరించవచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అవసరం. ముఖ్యంగా ఈ నెలలో ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సారాంశం. మేషరాశి వారికి అక్టోబర్ 2024 మంచి అవకాశాలు, ఆర్థిక లాభాలు, వ్యక్తిగత ప్రగతి ఉంటుంది. కొన్ని రోజుల్లో జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. 2024 అక్టోబర్ నెల మేషరాశి ఏరీస్ ఫలితాలు. మంచి రోజులు 4, 8, 12, 16, 20, 24, 28. చెడు రోజులు 2, 6, 10, 14, 18, 22, 26. అదృష్ట రోజులు 8, 12, 20. దురదృష్ట రోజులు 2, 14, 22. వారం వారీ ఫలితాలు సోమవారం నుంచి ఆదివారం వరకు. సోమవారం ఆర్థిక విషయాల్లో మంచి అవకాశాలు కనిపిస్తాయి. సకాలంలో తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలు ఇస్తాయి. మంగళవారం వృత్తి సంబంధిత పనుల్లో అవరోధాలు ఎదురవుతాయి. ప్రశాంతంగా ఉండి పరిష్కారం కనుగొనాలి. బుధవారం కుటుంబం నుండి మానసిక మద్దతు ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించేందుకు అనుకూలం. గురువారం వ్యాపారాలలో లేదా ఉద్యోగాలలో విజయాలు సాధించవచ్చు. పరిపూర్ణత కలిగించే రోజు.
శుక్రవారం అనారోగ్య సూచనలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. శనివారం వ్యక్తిగత సంబంధాలలో సమస్యలు తలెత్తవచ్చు. సహనంతో వ్యవహరించాలి. ఆదివారం విశ్రాంతి మరియు కుటుంబంతో సమయం గడపడం అనుకూలం. నవగ్రహ గోచారం మరియు నవగ్రహ సంచారం. సూర్యుడు మేషరాశిలో సూర్యుడు నేటివులకు అధిక ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు, అధిక శక్తి ఉత్పత్తి చేస్తాడు. చంద్రుడు కుటుంబంలో కొన్ని మానసిక ఒత్తిడులు ఉండొచ్చు, కానీ సానుకూల ఆలోచనలు ఫలితాలిస్తాయి. కుజుడు కష్టకాలంలో ధైర్యం, పట్టుదలతో ముందుకు సాగవచ్చు. బుధుడు వాణిజ్య వ్యవహారాల్లో జాగ్రత్తలు అవసరం, ముఖ్యంగా కమ్యూనికేషన్లో. బృహస్పతి ఆర్థిక పురోగతికి అనుకూల సమయం, కానీ ఖర్చులు తగ్గించుకోవాలి. శుక్రుడు ప్రేమ, సంబంధాలలో అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంది. శని వృత్తి సంబంధమైన నిర్ణయాలలో ఆలస్యాలు, ఒత్తిడులు ఉంటాయి. రాహు మరియు కేతు ప్రయాణాలు మరియు ఆధ్యాత్మిక విషయాల్లో అంచనాలు తప్పకుండా జాగ్రత్తలు అవసరం. 2024 అక్టోబర్ నెల మేషరాశి ఏరీస్ 4 వారాల ఫలితాలు. మొదటి వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వ్యక్తిగత సంబంధాల్లో చిన్నపాటి వివాదాలు ఉండొచ్చు. ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి. మంగళవారం పనిలో విజయాలు పొందుతారు. ఆర్థిక విషయాలు కొంత అనుకూలంగా ఉంటాయి. బుధవారం వృత్తి, వ్యాపారాల్లో మంచి అవకాశాలు వస్తాయి. స్నేహితుల నుంచి సహాయం అందుతుంది. గురువారం కొంత మానసిక ఒత్తిడి, సంతృప్తికరమైన నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం. శుక్రవారం ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు అవసరం. కుటుంబానికి సమయం కేటాయించడం మంచిది. శనివారం పెట్టుబడుల విషయంలో మంచి సమయం, లాభాల సాధన. ఆదివారం విశ్రాంతి కోసం సమయం కేటాయించండి. కుటుంబంతో సంతోషంగా గడపండి. రెండవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం కొత్త కార్యక్రమాలు ప్రారంభించవచ్చు. మీకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. మంగళవారం కొంత ఒత్తిడితో వ్యవహరించవలసిన పరిస్థితులు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు అవసరం. బుధవారం వృత్తిపరంగా మీరు ఎదగడానికి అవకాశాలు దక్కుతాయి. గురువారం అనుకున్న పనుల్లో కొంత జాప్యం ఉండొచ్చు. దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించడం మంచిది. శుక్రవారం ఆర్థిక వ్యవహారాలలో విజయాలు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. శనివారం కొత్త పెట్టుబడులు, వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలం. ఆదివారం స్నేహితులతో కలిసి మంచి సమయం గడపండి. కొత్త సంతోషకరమైన సమాచారం రాగలదు. మూడవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. సీనియర్ల నుండి ప్రశంసలు పొందే అవకాశం. మంగళవారం వృత్తి, వ్యాపారాల్లో విజయాలు, ఆర్థికంగా లాభాల సమయం. బుధవారం మిత్రుల నుండి సహాయం అందుతుంది. అనుకోని ప్రయోజనాలు. గురువారం మానసిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మికతలో నిమగ్నం కావాలి.
శుక్రవారం కుటుంబంలో సమరసతను కాపాడటం ముఖ్యం. చిన్నపాటి వివాదాలు చోటు చేసుకోగలవు. శనివారం ఆర్థికంగా లాభాలు, వ్యాపారాలలో ముందడుగు. ఆదివారం విశ్రాంతి కోసం సమయం కేటాయించండి. ఆత్మపరిశీలన చేసుకోవడం మంచిది. నాలుగవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తిపరమైన అవకాశాలు వస్తాయి. కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలం. మంగళవారం వ్యాపారాల విషయంలో అనుకూలత ఉంటుంది. పెట్టుబడులు మంచి ఫలితాలను అందిస్తాయి. బుధవారం స్నేహితుల నుండి మంచి సహాయం, కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. గురువారం కొంత ఒత్తిడితో వ్యవహరించవలసి ఉంటుంది. ప్రశాంతత కోసం ధ్యానంలో నిమగ్నం కావడం మంచిది. శుక్రవారం ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. శనివారం ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కొత్త పెట్టుబడులు చేయడానికి మంచి సమయం. ఆదివారం విశ్రాంతి మరియు ఆధ్యాత్మికతకు సమయం కేటాయించండి. ఆధ్యాత్మిక పరిహారాలు: ప్రతి మంగళవారం మరియు శనివారం హనుమాన్ చాలీసా పఠించడం, శివుడికి అభిషేకం చేయడం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేయడం శుభ ఫలితాలు ఇస్తాయి. దేవతా పరిహారాలు: దుర్గాదేవి మరియు లక్ష్మీదేవి పూజలు చేయడం శుభప్రదం. ప్రతి మంగళవారం హనుమాన్ దేవుడి పూజలు చేయడం మంచిది. నవగ్రహ గోచారం: కుజ గ్రహం ఈ నెలలో మీ రాశిపై ముఖ్య ప్రభావం చూపిస్తుంది. క్రమశిక్షణతో ముందుకు వెళితే విజయాలు సాధ్యం. శని ప్రభావం కొంత ఇబ్బందులు కలిగించవచ్చు, అయితే మీ శ్రమ ఫలిస్తుంది. నవగ్రహ సంచారం: శుక్రగ్రహం మీ రాశికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో మంచి ఫలితాలు పొందగలరు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. ద్వాదశ రాసుల వాళ్లకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు, 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది.
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం. రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుటభూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నవగ్రహ ఫలశ్రుతి. ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం. ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగ దోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ కోరికలన్నీ నెరవేరును. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.